అయ్యా జగన్ మోహన్ రెడ్డి, గతంలో మీ పాదయాత్రలో అనంతపురం జిల్లాకిచ్చిన హామీలన్నీ నెరవేర్చారా? 10-15 రోజుల్లో మీ పాలన ముగుస్తుంది. సాగునీరు, తాగునీటి ప్రాజెక్టులు ఇంకెప్పుడు పూర్తి చేస్తారు? అనంతపురం జిల్లాకు ఎన్ని పరిశ్రమలు తెచ్చారు? ఎంతమంది నిరుద్యోగులకు ఉద్యోగావకాశాలు కల్పించారు? మీ పరిపాలనలో రైతులకు ఏమన్నా మంచి జరిగిందా? డ్రిప్ ఇరిగేషన్ ఇంకెప్పుడు రైతులకు అందిస్తారు అంటూ సీఎం జగన్ మోహన్ రెడ్డిపై ప్రశ్నల వర్షం కురిపించిన అనంతపురం జిల్లా జనసేన ఉపాధ్యక్షులు లాయర్ కుంటిమద్ది జయరాం.
వర్గంలో వైఎస్ఆర్ ఆసరా పేరుతో మరోమారు రాష్ట్ర ప్రజల్ని అంకెల గారిడితో తప్పుడు దోవ పట్టించే ప్రయత్నం జరిగింది. ఈరోజు మనం రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పూర్తిగా అభివృద్ధి కుంటుపడింది. కేవలం కొంతమందికి కొన్ని సంక్షేమ పథకాలు ఇస్తూ ఇదే అభివృద్ధి అని ప్రజల్ని నమ్మించే క్రమంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారి రోజు ఉరవకొండలో మాట్లాడిన మాటలన్నీ పచ్చి అబద్ధాలని చెప్పి అనంతపురం జిల్లా ప్రజలకే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ అర్థమైపోయింది. మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నీ పాలన ఇంకా దాదాపుగా 10-15 రోజుల్లో ముగిసిపోతా ఉంది. ఇంకా ఎప్పుడు నువ్వు అభివృద్ధి చేస్తావు? మరీ ముఖ్యంగా అనంతపురం జిల్లాకు రావాల్సిన సాగునీటి ప్రాజెక్టులు ఏంటి, తాగునీటి ప్రాజెక్టుల పరిస్థితి ఏంది? కార్పొరేషన్లకు ఇంతవరకు నువ్వు ఒక పైసా కూడా ఇవ్వలేదు. కార్పొరేషన్ల పరిస్థితి ఏంది? పరిశ్రమలు ఎక్కడ వచ్చినాయి? ఉద్యోగాల పరిస్థితి ఏమి? అనంతపురం జిల్లాలో ఈ ప్రాంతం నుంచి మరీ ముఖ్యంగా ఇతర రాష్ట్రాలకు వలసలు వెళ్తున్నారు ఉపాధి లేక. వీటన్నిటికీ నువ్వు సమాధానం చెప్పలేవు. కేవలం ఏదో కొంతమందికి నీకు సంక్షేమ పథకాలు ఇచ్చాను, 2.5 లక్షల కోట్లు దాదాపుగా సంక్షేమ పథకాల రూపంలో అక్క చెల్లెమ్మలకు చెల్లించారంటున్నావు. అయ్యా, అంగన్వాడీ టీచర్లు కావచ్చు, మున్సిపాలిటీ ఎంప్లాయీస్ కావచ్చు, మున్సిపాలిటీ ఎంప్లాయీస్లో పనిచేసే ఆ వర్కర్లు కావచ్చు, లేదంటే ఆశా వర్కర్లు కావచ్చు, వీళ్ళందరూ నీ అక్క చెల్లెమ్మలు కాదా? కనీసం వాళ్ళు రోడ్లపైకి వచ్చి అయ్యా నువ్వు గతంలో పాదయాత్రలో చేసిన ఏవైతే ప్రామిసెస్ ఉన్నాయో వాటిని నెరవేర్చు, మాకు మీరు పాదయాత్రలో ఇచ్చిన హామీలు నెరవేర్చించమని చెప్పి దాదాపుగా 10-15 రోజులు రోడ్ల మీదకి వచ్చి అడిగితే కనీసం వాళ్ళ మాటలు పెడచెవున పెట్టడమే కాకుండా కనీసం మీ బాధలేంది, మీకు మీ పరిస్థితి ఏందని చెప్పి మాట్లాడకుండా పోగా కేవలం వాళ్ళ ఉద్యోగ సంఘాలను లేకపోతే వాళ్ళ సంఘ నాయకులను బెదిరించి ఈరోజు వాళ్ళ సమ్మెలు విరమించడీయడం ఎంతవరకు సమంజసం అని చెప్పి ఈ సందర్భంగా నీకు సూటిగా ప్రశ్నిస్తున్నాం. మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు మీరు అంకల గాడితో రాష్ట్ర ప్రజల్ని మాయ చేస్తున్నారు. ఈరోజు 2,50,000 కోట్లు ప్రజలకు సంక్షేమ పథకాల రూపంలో ఇచ్చినామంటున్నారు. దాదాపు మీరు 10 లక్షల కోట్లు అప్పు చేశారు. ఈ డబ్బంతా ఎక్కడికి వెళ్ళింది? మీరేదో నీతి నిజాయితీ పరుణ్ణి, నేను చక్కగా బటన్ నొక్కుతున్నా అవినీతికి ఆస్కారం లేకుండా చేస్తామంటున్నారు. కానీ మిగతా మీరు చేసిన ఈ 10 లక్షల కోట్ల అప్పులో మిగతా డబ్బులంతా ఎక్కడికి పోయిందో రాష్ట్ర ప్రజలకు స్పష్టంగా తెలియజేసిన అవసరం వచ్చిందని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా నీకు డిమాండ్ చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో దాచుకో దోచుకో పంచుకో అని చెప్పి ప్రతి మీటింగ్లో నువ్వు చెప్తుంటావు. గతంలో దాచుకొని దోచుకున్నారో లేదో కానీ నీ ముఠా మాత్రం ఈ నీ పాలనలో ఈ 4.5 సంవత్సరం అంటే దాదాపు 5 సంవత్సరాల్లో దాదాపుగా కొన్ని లక్షల కోట్లు దోచుకున్న మాట వాస్తవం. మరీ ముఖ్యంగా ఎందుకంటే ఈరోజు నీ ముఠా మద్యంలో కావచ్చు, ఇసుకలో కావచ్చు, రకరకాల పథకాల పేర్ల రూపంతో ఈరోజు మొత్తం రాష్ట్రాన్నే దోచుకున్నారు. నీ ముఠా నలుగురైదురంతా కలిసి ఈరోజు వేల లక్షల కోట్ల రూపాయలు అవినీతి మయం చేశారనేది వాస్తవం. మరోవైపు నువ్వు ఉరవకొండలో 8,000 ఇండ్లు ఇచ్చానంటున్నావు, రాష్ట్ర వ్యాప్తంగా 30 లక్షల ఇండ్లు అంటున్నావు. అయ్యా, 15 రోజులు నీ పాలన ముగుస్తుంది. ఇంకా ఎప్పుడు ఇండ్లు కట్టించి లబ్ధిదారులకు అందిస్తారో మీరు స్పష్టంగా చెప్పాలి. 5 ఏళ్ల కాలం కేవలం ఇండ్లు ఇస్తున్నాం, ఇండ్లు ఇస్తున్నాం, ఇండ్లు ఇస్తున్నాం గొప్పలు చెప్పుకుంటూ పోయారే కానీ ఇంతవరకు ఎందుకు లబ్ధిదారులకు గృహాల్ని పూర్తిగా నిర్మించి అందించలేకపోయారో ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలుస్తున్నాం. ఈ 30 లక్షల ఇండ్లలో మీ ప్రభుత్వం పెద్ద ఎత్తున మీ ప్రభుత్వంలో ఉన్న నాయకులు అవినీతికి పాల్పడ్డారనేది కూడా ఇప్పటికే తేటతెల్లమైపోయింది. మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఈ 4.5 సంవత్సరం అంటే దాదాపుగా 15 రోజుల్లో మీ పాలన ముగుస్తుంది. ఇంకా 10-15 రోజుల్లో మీరేం చేయగలరు? మీరు ఇప్పటికే రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు, అన్ని రంగాలు నిర్వీర్యమైపోయినాయి. ఈ రోజు రాష్ట్రం అధోగతి పాలైంది. ఇది రాష్ట్ర ప్రజలు స్పష్టంగా అర్థమైపోయింది. మీరు ఇంకేదో మాయ మాటలో కల్లిబొల్లి మాటలో చెప్తే రాష్ట్ర ప్రజలు నమ్మే పరిస్థితులు లేరని చెప్పి సందర్భంగా చెప్తున్నాం. మరీ ముఖ్యంగా ఈరోజు ఉరవకొండ వేదికగా మీరు కనీసం మీ చెల్లెలు షర్మిల పేరు కావచ్చు, దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ పేరు కావచ్చు, పేర్లు కూడా పలకలేనంత అధికార మదమెక్కి నువ్వు ఈరోజు అహంకారంతో మాట్లాడుతున్నావంటే నీ అహంకారం ఎంత అనేది రాష్ట్ర ప్రజలకు స్పష్టంగా అర్థమైంది. ఎందుకంటే మీ చెల్లెల్ని షర్మిలని నీవు ఎన్నికల ముందు పాదయాత్రలో అవసరం కోసం నీ అధికారం కోసం వాడుకొని ఈరోజు ఆమెని ఇతర రాష్ట్రాలకు పారదోలింది వాస్తవం కాదా? ఈరోజు నీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక నీవు ఎవరిని కూడా అహంకారంతో ఈరోజు అందరినీ ఎవరు నోరెత్తకూడదు, ఎవరు మాట్లాడకూడదు, నాకు ఎదురు చెప్పకూడదు, నన్ను ప్రశ్నించకూడదు అని చెప్పి ఈ రోజు నువ్వు చేస్తున్నటువంటి ఈ అహంకారపు చేష్టలతో రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇప్పటికే చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరీ ముఖ్యంగా ఎవరన్నా మీడియా ఛానల్స్ ఏదైనా మాట్లాడితే వాళ్ళ గొంతు నొక్కే క్రమం, యూట్యూబ్ ఛానల్స్ ఏదైనా మాట్లాడితే వాళ్ళ గొంతు నొక్కే క్రమం, ఎవరైనా రాష్ట్రంలో ఏదైనా ఇది కావాలి అని అడిగితే వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టి, ఓవైపు ఉద్యోగస్తులకు నువ్వు హామీలు అనేకమైన ఇచ్చావు, ఆ ఉద్యోగస్తుల హామీలు నెరవేర్చలేక ఉద్యోగ సంఘ నాయకులను బెదిరించుకుంటూ వాళ్ళ కనీసం వాళ్ళ కోరిక కానీ వాళ్ళ సమస్యలు కానీ తీర్చిన వాళ్ళ న్యాయమైన డిమాండ్ తీర్చిన పాపాన్ని పోలే. అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, లేకపోతే కాంట్రాక్ట్ బేస్ ఉద్యోగులు వాళ్ళ కోరికలు కూడా తీర్చకుండా కనీసం మీ బాధ ఏందని వాళ్ళు చెప్పే బాధను కూడా వినకుండా కేవలం ఈరోజు అహంకారంతో వాళ్ళ గొంతు నొక్కు ఈరోజు మొత్తం నిరుద్యోగుల్ని, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని, తర్వాత అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ని నిలువునా ముంచేసింది వాస్తవం కాదని అడుగుతున్నాం. అంగన్వాడీ టీచర్లు కావచ్చు, ఆశా వర్కర్లకు కావచ్చు, అనేకమైన మిగతా ఏదైతే ఉన్నాయో మిగతా అనుబంధ సంస్థలందరికీ ఇబ్బడి ముడ్డిగా నీవు గతంలో పాదయాత్రలో హామీలు ఇచ్చి పూర్తిగా నెరవేర్తించకుండా ఎవరన్నా అడిగితే వాళ్ళు గొంతు నొక్కే కార్యక్రమం చేస్తున్నది వాస్తవం కాదా అని చెప్పి నీకు ఈ సందర్భంగా అడుగుతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు, ఇంకా నీ పని అయిపోయింది. నీ మాయ మాటలు రాష్ట్ర ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. నీ అంకెల గారడి లేకపోతే నువ్వు చెప్పే కాకంబ భూమ కథలు రాష్ట్ర ప్రజలు నమ్మరని చెప్పి సందర్భంగా నీకు తెలియజేస్తున్నాం. మేము అనంతపురం జిల్లా నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం, అయ్యా మా జిల్లాకు నీవు ఏదైనా ఒక పరిశ్రమ తెచ్చావా, లేకపోతే తాగునీటి కానీ సాగునీటి ప్రాజెక్టులు ఏమైనా కంప్లీట్ చేసావా, రైతాంగం పరిస్థితి ఏమి, లోకల్ సమస్యల గురించి నువ్వు ఎటువంటి ప్రస్తావన చేయకుండా ఈరోజు ప్రజల్ని అంకెల గాడితో నమ్మించే ప్రయత్నం చేశావని మాకు స్పష్టంగా అర్థమైంది. నీవు అహంకారంతో ఈరోజు అధికార మదమెక్కి ప్రవర్తిస్తున్నావే తప్ప రాష్ట్ర ప్రయోజనాల కోసమో రాష్ట్ర ప్రజల స్వప్రయోజనాల కోసమో నువ్వు పనిచేయలేదని చెప్పి మాకు స్పష్టంగా అర్థమైపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు, ఇంకా నీ మాయ మాటలు ఎవరు నమ్మరని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా నీవు ఇంకా చేయగలిగింది ఏమి లేదు. దయచేసి ఈ నీ కాకి అదే నీ కల్లిబొల్లి మాటలు కట్టిపెట్టి నీవు ఈ కాకి లెక్కలు చెప్పకుండా ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నీకు తెలియజేస్తున్నాం. నీవు ఖచ్చితంగా, ఎందుకంటే నీ అహంకారానికి ఈరోజు నిదర్శనం నీ ప్రవర్తన. నీ ప్రవర్తనకి వచ్చే ఎన్నికల్లో తగిన మూల్యం చెల్లించుకుంటావు. రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిపోయింది నీ అహంకార ధోరణి అని చెప్పి సందర్భంగా నీకు తెలియజేస్తున్నాం. జై హింద్, జై జనసేన, భారత మాతాకి జై.